నమస్తే friends, welcome back to my channel. ఈ వీడియోలో అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం హైదరాబాదుకు సమీపంలోని శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి అమ్మపల్లి అని పేరు వచ్చిందని చెప్తారు. ఆలయ ప్రాంగణంలో 30 అడుగుల మేర నిర్మించిన గోపురం ఇక్కడ ప్రధాన ఆకర్షణ. ఈ గుడికి 2 నీటి గుండాలున్నాయి. పూర్వం వీటిల్లోని ఓ గుండంలో రాజులు స్నానం చేసేవారని, మరో గుండాన్ని రాముడికి చక్రతీర్థానికి ఉపయోగించేవారని ప్రతీతి. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, శివరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుపుతారు. సీతారామలక్ష్మణుల ప్రతిమలు శిలా మకర తోరణాలు కలిగి ఉండటం ఇక్కడ ప్రత్యేకతగా చెబుతారు. ముఖమండపంలో కూర్మం ఏర్పాటు చేయబడి ఉండటం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటారు. ఎత్తైన రాజగోపురం, పొడవైన ప్రాకారాలు, సువిశాలమైన కోనేరు, ఆశ్చర్యచకితులను చేసే ప్రాకార మండపాలు అలనాటి ప్రాచీన వైభవానికి సజీవ సాక్ష్యాలుగా దర్శనమిస్తుంటాయి. మహారాజుల సంకల్ప బలం, వారి పర్యవేక్షణ కారణంగానే ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉంటుందని అనిపిస్తుంది. గర్భాలయంలో సీతారామ లక్ష్మణులు కొలువై ఉండగా వారికి ఎదురుగా ముఖమండపంలో హనుమంతుడు నిలవై ఉంటాడు. ఇక్కడే గరుత్మంతుడు కూడా కనిపిస్తుంటాడు. ఈ ఆలయంలో ఇంకొక విశేషం ఏమిటంటే ఈ ఆలయం భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను ఆకట్టుకుంటుంది. ఈ గుడి సినిమా వారికి సెంటిమెంటుగా మారింది. కనీసం ఒక్క సీన్ అయినా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తుంటారు. భారీ బడ్జెట్ సినిమా కీలక సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరిస్తుంటారు. అయితే ఓ సినిమా చిత్రీకరణ సమయంలో నాటు బాంబులు పేలి ప్రహరీ కూలడంతో అప్పటి నుంచి ఆలయ నిర్వాహకులు, స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. 2010లో పురావస్తు శాఖాధికారులు అమ్మపల్లి ఆలయాన్ని సందర్శించి దీనికి ఎంతో ప్రాధాన్యం ఉందని, అవి పురాతన కట్టడాలను తేల్చి చెప్పారు. గోపురం చుట్టూ ఉన్న ప్రహరీని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ స్థల నిర్మాణంపై కూడా పరిశోధన చేశారు. ఎన్నో విగ్రహాలను తయారు చేసిన శిల్పులు కూడా ఈ ఆలయాన్ని దర్శించి ఇక్కడ విగ్రహాలు 1000 సంవత్సరాల కిందటవని గుర్తించారు. ఏకశిలతో విగ్రహాలు ఉండటం చాలా అరుదని వారు స్పష్టం చేశారు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇదండి, విన్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.